కాశ్మీర్లోని కాల్పుల్లో ఇంద్ర చనిపోతూ అహల్య బాధ్యతని గౌతమ్కి అప్పగిస్తూ ఉంటాడు. ఇక తను చివరి శ్వాస విడిచేటప్పుడు, ఒరే గౌతమ్, నా టైం అయిపోయింది అనుకుంటా, అందుకే దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు. కానీ నాకు బతకాలని ఉందిరా. పాపం అహల్యకు నేను ఎన్నో ఆశలు కల్పించాను. తనని పెళ్లి చేసుకొని సంతోషంగా జీవితం గడుపుదామని అనుకున్నాను. కానీ ఆ దేవుడు నా రాతను ఈ విధంగా రాశాడు. ఇకపై అహల్య బాధ్యత నువ్వే తీసుకోవాలి. పాపం అహల్యకు ఎవరూ లేరు, తను ఒంటరైంది అని చెప్పి ఇంద్ర గౌతమ్ దగ్గర మాట తీసుకుంటూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్, రే ఇంద్ర, నీకేం కాదురా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను ఇంకా ఎక్కువసేపు బతకను, నాకు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అహల్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ప్లీజ్ ఇంద్ర గారు, అలా అనకండి, మీరు బతకాలి అని చెప్పి అహల్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఇంద్ర గౌతమ్తో, రే గౌతమ్, ఎప్పుడు కూడా నువ్వు నా సగ ప్రాణం అని అంటూ ఉంటాను కదా, నువ్వు నా సగం అయితే మిగతా సగం తనురా అహల్య, తనని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, ఇకపై నువ్వే తనకన్నీ అని చెప్పి అలా ఇంద్ర గౌతమ్ దగ్గర మాట తీసుకొని జై హింద్ అంటూ ప్రాణాలు విడిచేస్తాడు. ఇక దాంతో అహల్య గౌతమ్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. అహల్య వాళ్ళ బామ్మ కూడా కాల్పుల్లో చనిపోవడంతో వాళ్ళిద్దరి చితికి నిప్పు పెట్టి ఇక అలా గౌతమ్ అహల్య ఇంద్రతో తమకున్న బంధాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక అలా చితికి నిప్పు పెట్టిన తర్వాత అహల్య ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. దాంతో గౌతమ్ పరుగు పరుగున అహల్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్ తన కండిషన్ అస్సలు బాగోలేదు, ఎందుకో కానీ చాలా మెంటల్ డిప్రెషన్కు గురైంది, ఎందువల్ల అని చెప్పి అంటూ ఉంటే, తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా స్నేహితుడు ఇంద్ర చనిపోయాడు మేడం, అందుకే తను ఒకలాంటి ఎమోషన్కి గురైందని చెప్పి గౌతమ్ చెప్పడంతో కొన్ని టెస్టులు చేయాలని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక అన్ని టెస్టులు చేసిన తర్వాత తన నర్వస్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అయిందని చెప్పి డాక్టర్ గౌతమ్కి చెబుతూ ఉంటారు. ఇక అలా గౌతమ్కి అహల్య కండిషన్ గురించి డాక్టర్ చెప్తూ ఒకేసారి తన బామ్మ, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి ఇద్దరు కూడా చనిపోవడంతో ఎవరూ లేరనే ఒంటరి భావనకు గురైన తను ఒకలాంటి ఎమోషన్కి గురైంది. తనని ఇలాగే వదిలేస్తే ప్రాణాలకే ప్రమాదం, పైగా తనిప్పుడు ప్రెగ్నెంట్ కూడా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి డాక్టర్ మీరు అనేది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, అవును తనిప్పుడు ఒట్టి మనిషి కాదు, she pregnant అని చెప్పి డాక్టర్ అనడంతో గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.
తనని ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. తనున్న కండిషన్ వల్ల తను ఎప్పుడైనా వైల్డ్గా రియాక్ట్ అవ్వచ్చు, ఏదైనా డిసిజన్ తీసుకోవచ్చు. ఎప్పుడు కూడా తన పక్కనే ఉంటూ తనని కంటికి రెప్పలాగా చూసుకోవాలని చెప్పి డాక్టర్ చెప్పడంతో అలాగే డాక్టర్ అని చెప్పి గౌతమ్ అహల్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అలా బెడ్ మీద ఉండాల్సిన అహల్య అక్కడ లేకపోవడంతో ఒక్కసారిగా గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, తను ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న నర్స్, అదేంటి ఈ అమ్మాయి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి హాస్పిటల్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక గౌతమ్ కూడా వెతుకుతూ ఉంటాడు. అక్కడున్న నర్సులను, ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి, మీరు చూసారా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఇక అప్పుడు ఒక అమ్మాయి ఇప్పుడే ఏడుస్తూ ఇటువైపు వెళ్ళింది సార్ అని చెప్పి హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో గౌతమ్ రోడ్డు మీద అహల్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అలా అహల్య ఏడుస్తూ రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. గౌతమ్ కూడా అహల్య వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఇక అహల్య నీళ్ళలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుంది. ఇక అప్పుడు గౌతమ్ అహల్యని కాపాడుతాడు. నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఇంద్ర దూరమయ్యాడు, మా బామ్మ కూడా చనిపోయింది, మరిప్పుడు నేను ఇంకా ఎవరి కోసం బతకాలి, దయచేసి నన్ను వదిలేయండి, నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి అహల్య గౌతమ్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, లేదు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని, నీ బాధ్యత నేను తీసుకుంటానని ఇంద్రకి మాటిచ్చాను, ఆ మాట నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ గౌతమ్ గారు, దయచేసి నన్ను వదిలేసేయండి అని చెప్పి అహల్య మరొకసారి నీళ్ళల్లోకి దూకబోతూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఇప్పుడు చనిపోతే నువ్వు మాత్రమే చనిపోవు, నీ కడుపులో ప్రాణం పోసుకుంటున్న ఇంద్ర బిడ్డ కూడా చనిపోతుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఏంటి మీరు అనేది అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. అవును, నీ కడుపులో ఇంద్ర ప్రతిరూపం ఊపిరి పోసుకుంటున్నాడు. చనిపోయిన నా స్నేహితుడే మళ్ళీ నీ కడుపున పుట్టబోతున్నాడు. మనం పక్క నుండి కూడా ఇంద్రని ఇప్పుడు కాపాడుకోలేకపోయాము. మరొకసారి దేవుడు ఇంద్రకు మన మధ్యకు వచ్చే అవకాశాన్ని కల్పిస్తూ ఉంటే ఇప్పుడు ఆ అవకాశాన్ని కూడా నువ్వు లేకుండా చేస్తావా అని చెప్పి గౌతమ్ బాధగా అంటూ ఉంటే ఇక అహల్య ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నా కడుపులో ఇంద్ర ప్రతిరూపం పెరుగుతుందా అని చెప్పి అహల్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రేపు పెళ్ళి కాకుండానే తల్లినయ్యానంటూ ఈ లోకం నన్ను ఎంతగానో నిందిస్తుంది. నాకు రేపు బిడ్డ పుట్టిన తర్వాత నా తండ్రి ఎవరంటూ ఆ బిడ్డ నన్ను ప్రశ్నిస్తే నేను ఏం సమాధానం చెప్పాలని చెప్పి అహల్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు గౌతమ్ దానికి సమాధానం నేను చెప్తాను అని చెప్పి అలా అహల్యను తీసుకువెళ్ళి అమ్మవారి గుడిలో తన మెడలో తాళి కడతాడు. చూడు, కేవలం ఈ సమాజం నిన్ను తప్పుగా చూడకూడదనే ఉద్దేశంతోనే నేను నీ మెడలో ఈ తాళి కడుతున్నాను, అంతేకాని నిన్ను సొంతం చేసుకోవాలన్న దురుద్దేశంతో కాదు. ఇప్పుడు నువ్వు సమాజం దృష్టిలో నా భార్యవి కాబట్టి నాతో పాటు మా ఇంట్లో ఎటువంటి అభ్యంతరం లేకుండా ఉండొచ్చు అని చెప్పి అలా గౌతమ్ అహల్యను తీసుకుని ఇంటికి వస్తాడు. అలా అహల్యను తీసుకుని గౌతమ్ ఇంటికి తిరిగి రావడంతో అహల్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంట్రా ఇది, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని రావడం ఏంటి అని చెప్పి గౌతమ్ తల్లి అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్, అమ్మ దయచేసి నన్ను ఏమీ కూడా అడగొద్దు, తప్పనిసరి పరిస్థితుల్లో నేను తనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్ తల్లి, మరి నువ్వు అదితితో నిశ్చితార్థం చేసుకున్నావు, ఈ విషయం తనకి తెలిస్తే తన పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారైనా ఆలోచించావారా? అన్యాయంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు కదరా అంటూ గౌతమ్ తల్లి గౌతమ్ చెంప పగలగొడుతుంది. మరోపక్క గౌతమ్ తండ్రి కూడా గౌతమ్ మీద మండిపడుతూ, రే గౌతమ్, ఏంట్రా నువ్వు చేసిన పని? ఒక అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడం ఏంటి? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి ఇక అలా గౌతమ్ తండ్రి గౌతమ్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా గౌతమ్ తన తల్లిదండ్రులను ఎదిరించి, అమ్మ నాన్న దయచేసి ఇప్పుడు నన్ను ఎవరు కూడా ఏమీ అడగండి, తను నా భార్య, ఈ రోజు నుండి నాతో పాటు ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అహల్యని ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.